మామగారు, మీ పేరేంటి?
మరియమ్మ.
మరియమ్మ. మీ వయసు సుమారు ఎంత ఉంటుంది?
60 ఉండొచ్చు.
60 ఉండొచ్చు. మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
విజయవాడ నుంచి.
విజయవాడ నుంచి వచ్చారు. మరి మీరు ఇక్కడికి ఈ ఆశ్రమానికి రావడానికి కారణం ఏంటి?
నా పిల్లలే ఆస్తిలు పోయి, మా ఆయన జబ్బు చేసి చచ్చిపోయాడు. పెట్టేవాళ్ళు లేరు, చేసుకునే ఓపిక లేదు.
పిల్లలు అందరికి వదిలేశారా?
వదిలేశారు. లేరు అసలు, నాకు పిల్లలు పుట్టలా. ఒక పిల్లోడిని పెంచాను.
పిల్లల్ని పెంచితే?
పెంచి పెళ్లి చేశాను, పిల్లలు పుట్టారు. ఆయన దారి ఆయన చూసుకున్నాడు.
అయ్యయ్యో.
ఈయన చచ్చిపోయి.
మరి మీకు ఎప్పుడన్నా చిన్న అవసరం ఉన్నా సరే, ఆయన ఎదుటికి వెళ్ళినా సరే మీకు సాయం చేయడా?
చేయడు. దూబరావాడు.
తిరుగుతూ ఉంటారు.
సరైనవాడు కాదు.
మరి ఇదివరకు మీరు ఏం చేసుకునేవారు మీరు బతకడానికి?
హోటల్ పని చేసుకునేదాన్ని.
హోటల్ పని చేసుకున్నారు. మీరు ఈ ఆశ్రమానికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
6 సంవత్సరాలు దాటింది.
ఇప్పుడు మీకు ఎలా ఉంది? ఇలా ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
బాగానే.
తినడానికి ఉండటానికి ఉంది బాగానే.
ప్రశాంతంగా ఉందా? మీరు సంతోషంగా ఉన్నారా? ఓకే. మీ వారు ఎప్పుడు చనిపోయారు?
ఆయన చనిపోయినాక రెండో సంవత్సరంలో వచ్చాను నేను ఇక్కడ.
అంటే ఇంచుమించు 2000 2017ఆ?
మే నెలలోనే. ఏమో మరి, నాకు ఆయన నాకు
ఏం గుర్తులేదా? సో ఏదైనా కుటుంబానికి దూరంగా ఉన్నా మీకు ఎవరు లేనట్టే. ఇక్కడే ప్రశాంతం, ఇక్కడే కుటుంబం. పిల్లలు కానీ, మామలు కానీ, మేము కానీ, మీకు అంతా మీ కుటుంబం లాంటి వాళ్ళు.
అంతే.
సో మీరు ఇక్కడ సంతోషంగా హ్యాపీగా ఉన్నారు, మీ మనసు హ్యాపీగా ఉంది, మీ ఆరోగ్యం అంతా బాగానే ఉంటుందా?
బాగోట్లా, అన్ని మందులే.
అదే. మీ వయసు ఎంత ఉంటుంది? 60 సంవత్సరాలు. అంతేలే, ఈ ఎండలకి.
ఇంచుమించు ఒక 5 అటు ఇటుగా ఒక 60 అనుకుంటున్నాను నేను. మాకు అప్పుడు తారీఖులు ఎక్కడ ఉండే, పుట్టిన తేదీలు ఎక్కడ ఉండే, చెప్పేవాళ్ళు ఎవరున్నారు, అవన్నీ మాకు తెలియదు.
Please subscribe.
Please subscribe.
Bye.
Bye.
Please subscribe. Bye.